హిందువుల్లారా, నిద్రపోయింది చాలు, నిద్ర లేవండి. రెండు వేల సంవత్సరాల నుంచి నిద్రపోతూనే ఉన్నాం. మన సనాతన ధర్మానికి జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ నోరు మూసుకొని కూర్చుంటున్నాం. ఇతర మతస్థులు మనలను ఏమన్నా మనం భరించి చూస్తూ ఉండిపోతున్నాం. మన హిందూ దేవతలను వారు ఎన్నెన్ని మాటలన్నా మనం నోరు మూసుకొని కూర్చుంటున్నాం. అన్య మతస్థుల దేవుళ్ళను మనము తిట్టగలమా? జీసస్ క్రీస్తును, మేరీమాతను మనము ఏమన్నా అనగలమా? అల్లాను, మహమ్మద్ ప్రవక్తను మనము ఏమన్నా అనగలమా? ఏమన్నంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయట. మన హిందూ దేవతలను, హిందూ దేవుళ్ళను ఏమని తిట్టినా మనము నోరు మూసుకొని కూర్చోవాలట, మన మనోభావాలు దెబ్బతినవట. ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ధర్మం? మన లక్ష్మీదేవిని, మన సీతమ్మను, మన పార్వతీదేవిని, రాముణ్ణి, కృష్ణుణ్ణి, ఈశ్వరుణ్ణి, ఇలా ఉన్న మన పవిత్ర దేవతలను, దేవుళ్ళను వాళ్ళు ఏమన్నా మనము పడాలా? మనము నోరు మూసుకొని కూర్చోవాలా? ఇదెక్కడి సెక్యులరిజం? ఇదెక్కడి న్యాయం? ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే, ఎవరికి అన్యాయం జరిగినా అన్యాయం అన్యాయమే. మనకు అన్యాయం జరుగుతున్నప్పుడు మనము ఎందుకు ప్రశ్నించకూడదు? మనము ఎందుకు మన మనోభావాలు దెబ్బతింటున్నాయి అని మిగతా మతస్థులను మనం ఎందుకు ప్రశ్నించకూడదు అని ఒక హిందువుగా నేను హిందూ ధర్మంలో ఉన్న వారిని, సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళ వారిని నేను అడుగుతున్నాను. గడిచిన రెండు వేల సంవత్సరాల నుంచి హిందూ ధర్మంపై, సనాతన ధర్మంపై జరిగిన అరాచకాలు, ఆకృత్యాలు, దుర్మార్గాలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ ఇన్ని కావు. ఆ విషయము నాకు తెలుసు. మరి మీరు మర్చిపోయారేమో, ఒక్కసారి మననం చేసుకోండి. మన సనాతన ధర్మం మనకు నేర్పింది ఏంటి? ఇతరులను ద్వేషించమని కాదు, ఇతరులను ప్రేమించమనే మన సనాతన ధర్మం నేర్పింది. దాని కారణంగానే అన్య మతస్థులు బ్రతికి బట్ట కట్టగలుగుతున్నారు. ఆ విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
ఆ మధ్య ఇతర మతస్థుల నాయకులు మన హిందూ ధర్మం గురించి, మన హిందువుల గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. అయినను మనము అన్ని మూసుకొని కూర్చున్నాము. ఇంకా ఎన్ని దినాలు కూర్చోవాలి? మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అయితే ఆ స్వాతంత్రం హిందువులకు రాలేదా? ఒక ముస్లింలకు, క్రిస్టియన్లకు, వేరే ఇతర మతస్థులకే స్వాతంత్రం వచ్చిందా? మనకు స్వాతంత్రం రాలేదా? మన భారతదేశంలో హిందువుల శాతం ఎక్కువ. అలాంటప్పుడు మన భారతదేశాన్ని హిందూ దేశంగా ఎందుకు ప్రకటించుకోకూడదు? అరబ్ దేశాలన్నీ ముస్లిం దేశాలుగా ప్రకటించుకోవచ్చు. కానీ భారతదేశంలో హిందువుల శాతం ఎక్కువ ఉన్నా భారతదేశాన్ని హిందూ దేశంగా ఎందుకు ప్రకటించుకోకూడదని నేను ప్రశ్నిస్తున్నాను. మన సనాతన ధర్మము మనకు ఏమి నేర్పింది? అందరి మీద దయ, క్షమ, త్యాగం, దానం, వినయము, విధేయతలతో ఉండాలనే మన సనాతన ధర్మం నేర్పింది. దాని కారణంగానే ఇతర మతస్థులు ఉండగలుగుతున్నారు. మనము చూస్తున్నాము మన భారతదేశం చుట్టుపక్క చుట్టుపక్కల ఉన్న దేశాలలో ఏం జరుగుతున్నదో, ఆ ముస్లిం దేశాలలో ఏం జరుగుతున్నదో, పాకిస్తాన్లో ఏం జరుగుతుందో, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో, మయన్మార్లో ఏం జరుగుతుందో, ఇలా ఉన్న దేశాలలో ఏం జరుగుతుందో ఒక్కసారి గమనించండి. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ముస్లిమ్సే. అక్కడ వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు. ఒకప్పుడు పది శాతము పదిహేను శాతం ఉన్న హిందువులు ప్రస్తుతము ఒక శాతానికి రెండు శాతానికి కానీకి రానికి కారణం అక్కడ ఉన్న మత మత మతోన్మా. కావున హిందువులారా ఏకం కండి. మన హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిద్దాం. మన దేవాలయాల సంపదను మనము రక్షించుకుందాం. మన హిందూ ధర్మానికి జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కొందాం. ఇతర మతస్థుల దోపిడీని, అరాచకాలను మనము నిలదీద్దాం. మనం న్యాయబద్ధంగానే పోదాము, ప్రేమపూర్వకంగానే పోదాం, ధర్మబద్ధంగానే పోదాం. అధర్మబద్ధంగా, అన్యాయంగా, ద్వేషంతో మనము ఎవరిని కించపరచొద్దు, ఎవరిని అవమానపరచొద్దు. మన ధర్మం కోసం, మన న్యాయం కోసం మనం పోరాటం సాగిద్దాం. మనకు జరుగుతున్న అన్యాయాలను కడిగేద్దాం. అందుకొరకు హిందువులారా అందరూ ఏకం కండి. అన్య మతస్థుల దురాగతాలను అరికడదాం. జై భారత్ మాతా.